నేను అశోక్ కుమార్.
మళ్ళీ ఇంకా ముందుకు పోతు మళ్ళీ.
అశోక్.
ఏంది ఇంకా?
దాసరి అశోక్ అనే అతను. ఇతను ఏ పల్లె అది?
ఈ పక్క చూడండి.
పల్లె మీకే తెలుసు. నల్ల చెరువు అనే దానికి విఆర్ఓ ఇతను. ఇతని దగ్గరికి ఈయన కంప్లైంట్ వచ్చి శివకుమార్ అనే వ్యక్తి వచ్చినాడు. వచ్చి ఆయన బిఎస్ఎఫ్ రిటైర్డ్ జవాను. అతనికి మ్యూటేషన్ అంటే పొలం మ్యూటేషన్ కోసం, అంటే వాళ్ళ తల్లి పేరు మీద ఉండేది కొడుక్కి ట్రాన్స్ఫర్ చేయాలనే మ్యూటేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాడు. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఆ పని చేయమని చెప్పి అతను రిక్వెస్ట్ చేసుకున్నాడు. రిక్వెస్ట్ చేసుకుంటే నువ్వు ఆ పని చేయాలంటే 40,000 రూపాయలు లంచం ఇవ్వాల్సిందే అని అడిగినాడు. పూర్తి తగ్గిమన్నా కూడా ఏం తగ్గలేదు. ఇంకా ఆయన కోపం వచ్చినాడు. మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసినాడు. చేసిన తర్వాత మేము ఈరోజు ఆ డబ్బులన్నీ నోట్ చేసుకొని మా ప్రాసెస్ అంతా చేసి ఈరోజు ఇచ్చి పంపిస్తే ఇక్కడ లంచం తీసుకుంటున్నాడు. తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఆయన లంచం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత పక్కన పెద్ద ఇంకో మనిషికి ఇచ్చినాడు. ఎందుకంటే ఆయన ఏమో మరి ఆయన భయం ఏమో మనకు తెలియదు. ఇంకో మనిషికి ఇస్తే అతను ఎంచుకొని జోబులో పెట్టుకున్నాడు. ఇద్దరిని మేము అరెస్ట్ చేసినాం.
మీ పేరు సార్?
కస్టడీ. నా పేరు సోమన్న, డిఎస్పి ఏసీబీ.
నా లోగో సైడ్ పెడతాను. నా లోగో సైడ్ పెడతాను. నా లోగో సైడ్ పెడతాను.